Nellore city Ramalingapuram Muthukuru bridge వద్ద నూతనంగా సత్యబాబు కోడి పలావ్, నెల్లై తాటిబెల్లం కాఫీ, టీ వనం సత్యబాబు దోసపాయ అమరావతి కృష్ణారెడ్డి గారిచే గొప్పగా ప్రారంభించబడింది. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ గోదావరి జిల్లా వాసులకు సొంతమైన సత్యబాబు కోడి పలావ్ను నెల్లూరుకు తీసుకొచ్చిన వెంకటరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి మరియు వారి భాగస్వాములు నాగార్జున రెడ్డి, రాజశేఖర రెడ్డి, అశోక్ రెడ్డి, వెంకట్ గారులను అభినందించారు. సింహపురి ప్రజలు కొత్త రుచులను ఆస్వాదించడంలో, ఆదరించడంలో ఎప్పుడు ముందుంటారని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో యాంకర్స్ అమూల్య, రూప, మిస్ nellore తనుష మరియు శ్రేయాభిలాషులు, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
పెరిగింది. అనేక మంది రావటాలు, అనేక వ్యాపారాలు, ముఖ్యంగా హోటల్ ఫీల్డ్ నెల్లూరుకు ఒక ఫేమస్ అనేది ఈరోజు చూపించారు. ఎవరెళ్ళా కూడా నెల్లూరులో భోజనం చేయాలి. ఈనాటి కూడా nellore ఐటమ్స్ బెంగళూరుకి, హైదరాబాద్కి రోజు బస్సులో పోతాం, కర్నూలు అంటే అంత ఫేమస్ అయిన మన nellore. ఈరోజు నాకే ఆశ్చర్యం, అనేక హోటల్ ఓపెన్ చేస్తున్నాం, అనేక రకాల ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్. ఒకప్పుడు ఏదైనా మనం కొత్త ఐటమ్ అంటే ఇది సిటీకి బెంగళూరు పోవాలి, కానీ సిటీ కంటే కూడా ఎక్కువ ఐటమ్స్ అనేక మంది రావటం, అనేక హోటల్ రావటం జరిగింది. ముఖ్యంగా నెల్లై తాటి బెల్లం కాఫీ షాప్ అమెరికాపురం మీ అందరికీ తెలుసు, ఒక ఫేమస్. దానికి
మరియు సోదర సమానమైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి, మరియు ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తనుష గారికి, రూపా గారికి, అమూల్య గారికి, అందరికీ పేరు పేరు హోటల్ మ్యాంగో ట్రీ అధినేత అన్నగారికి అందరికీ కృతజ్ఞతలు అండి. ఇక్కడికి వచ్చి విచ్చేసి మమ్మల్ని ఇంతగా దగ్గరుండి ప్రోత్సహించి ఆదరిస్తున్నారు. అసలు మా జర్నీ అనేది రెడ్ బకెట్తో స్టార్ట్ అయిందండి. ఒక బకెట్ కాన్సెప్ట్ అసలు జనాలు ఆదరిస్తారా లేదా, ఇంటికి ఎవరైనా బిర్యానీ వేడిగా తినాలనుకుంటారు, కాకపోతే ఇంటికి తీసుకెళ్ళి తినగలుగుతారా లేదా అనేది ఒక దగ్గర దగ్గర 6 మంత్స్ సెర్చ్ చేసామండి. ఏంటి అసలు ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందా లేదా అని. కానీ నెల్లూరులో ఉన్న 183 బ్రాంచెస్లో nellore టాప్ అండి. టాప్ ఎందుకు అయింది అని అంటే క్వాలిటీ ఇస్తే కనుక బకెట్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఎక్కడైనా కానీ కావాల్సింది క్వాంటిటీ, క్వాలిటీ. హైజెనిక్గా ఇస్తే ఇప్పుడు nellore జనాలు ఎక్కడైనా ఎప్పుడైనా ఏ ఇండస్ట్రీనైనా వాళ్ళు ఇచ్చే క్వాలిటీ కానీ క్వాంటిటీ.